నమస్తే అన్న, అందరికీ నమస్కారం. భారతదేశంలో బంగారం ధరలు మరొకసారి లక్ష దాటాయి. అలాగే భారతదేశంలోని ప్రధాన నగరాలైన రెండు తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యంగా ప్రధాన నగరాలైన హైదరాబాదు, విజయవాడ, విశాఖలో బంగారం మనం చూసుకుంటే భారీగా పెరగడం జరిగింది. పెళ్ళిళ్ళు కానీ శుభకార్యాలు కానీ ఏదైనా అనుకుంటే కానీ ముందుగా మనకు గుర్తొచ్చేది బంగారమే. ఆ యొక్క బంగారం మనం చూసుకుంటే రోజు రోజుకు పెరిగిపోతూ ఉంది. హైదరాబాదులో 24 క్యారెట్ల 10 గ్రాముల తులం బంగారం 1,02,630 రూపాయలకు చేరుకుంది. అలాగే 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర, తులం బంగారం ధర హైదరాబాదులో 93,350 రూపాయలకు చేరుకుంది. అలాగే కిలో వెండి ధర 1,09,185 రూపాయలకు చేరుకుంది. అలాగే విజయవాడలో మనం చూసుకుంటే తులం బంగారం ధర 24 క్యారెట్లు 99,560 రూపాయలకు చేరుకుంది. అలాగే 22 క్యారెట్లు భారతీయులు ఎక్కువగా కొనుగోలు చేసే 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 92,950 రూపాయలకు చేరుకుంది. అలాగే వెండి ధర 1,09,200 రూపాయలకు చేరుకుంది కేజీ వెండి ధర. అలాగే కడప జిల్లా ప్రొద్దుటూరులో 24 క్యారెట్ల 10 గ్రాముల తులం బంగారం ధర 98,200 రూపాయలుగా ఉంటే, అలాగే 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర, తులం బంగారం ధర 90,340 రూపాయలుగా ఉన్నట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి. మరి మీ యొక్క ప్రాంతాలలో తులం బంగారం ధర ఎంత ఉందని చెప్పేసి కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.